Hey guys, welcome back to our channel Mister and Missus Rocks. ఇక్కడ మేము వచ్చింది పార్క్కి. జనాలు అయితే అసలు ఎంతమంది ఉన్నారో అంతమంది ఉంటారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది బయట ఎంట్రన్స్, అందుకోసమని అంత ఎక్కువ ఉన్నారు. బట్ లోపలైతే అంత లేరు. అండ్ ఈ park వచ్చేసి ఫోర్ట్ క్యానింగ్ park. పైగా మేము వీకెండ్లో వచ్చాము కాబట్టి జనాలు ఎక్కువ ఉన్నారు. అండ్ ఈ ప్లేస్ కూడా సిటీకి కొంచెం డెడ్ ఎండ్లో ఉంది, అందుకోసమని చాలా పబ్లిక్ ఉన్నారు బయట అయితే. బట్ లోపలైతే అంతేం లేరు. అండ్ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, photoshoot ప్లాన్ చేసాను పాపకి అని చెప్పి. అండ్ అది బీచ్ వ్లాగ్ అప్లోడ్ చేశాను, అందులోనే ఇది కూడా యాడ్ చేద్దాం అనుకున్నా. బట్ ఇంకా లెంత్ అయిపోద్ది అని చెప్పి సపరేట్ పార్ట్స్ డివైడ్ చేసి ఇది సపరేట్ వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నా. పాపది వైట్ డ్రెస్ పైకి నేను ఫెయిరీ టైల్ కాస్ట్యూమ్ సెట్ తీసుకున్నాను అనమాట. Butterfly wings and fairy stick, head band. అది నేను ఈ డ్రెస్ పైన వేద్దామని చెప్పి ఎస్పెషల్లీ ఇండియా నుంచి తీసుకుని వచ్చిన, అంటే ఇక్కడ దొరుకుతుందో లేదో అని చెప్పి ముందు జాగ్రత్తగా. బట్ ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం మర్చిపోయాము. క్యాబ్లో ఎక్కి కూర్చున్నాము, సగం దూరం వచ్చినాక గుర్తొచ్చింది, ఇంకా రిటర్న్ వెళ్ళలేము కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు నార్మల్గా ఈ డ్రెస్లో క్లిప్స్ తీసేసుకున్నాము. తర్వాత మళ్ళీ వేరే పార్క్కి వెళ్ళినప్పుడు మళ్ళీ ఆ వింగ్స్ పెట్టి ఫొటోస్ తీసాను. ఎందుకంటే ఈ డ్రెస్కి మెయిన్ లుక్ ఆ వింగ్స్తోనే. చిన్నపిల్లల్ని ఫొటోస్ తీయడం అంటే అంత ఈజీ కాదు. నేను అందుకే క్లిప్స్కి ఒరిజినల్ వాయిస్ ఉంచేసా కొన్నింటికి, ఎందుకంటే మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని.
ఆ, అట్లా అట్లా ఉండు, అట్లా.
Happy birthday to you. Happy happy birthday.
ఆ, తీస్తున్నా.
అంటే నడిచినప్పుడు అది అది మెల్ల వదిలిపెడతా, ఒకటి వదిలిపెడతా.
నన్ను వదిలిపెట్టు.
అది అది
నువ్వు జరు.
అది అది
మెల్ల మెల్ల అటు పడుతుంది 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 మెల్ల.
పడది ముందుకు వస్తుంది. అది కాక ఇట్లా ఇట్లా అంటే
వీడియోనే వస్తుంది ఆల్రెడీ తీస్తూనే ఉన్నా.
ఎలా
జోడియో.
చిక్కు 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 చిక్కు. బా.
Aadrika, నువ్వు నువ్వు కొంచెం దూరం జరు, నువ్వు కనిపిస్తున్నావు.
నాకు కనిపించే కనిపిస్తుంది కనిపిస్తున్నా.
హ్యాపీ birthday క్లాప్స్ కొట్టినా, హ్యాపీ birthday క్లాప్స్ కొట్టు. Happy birthday.
Hi, Kiki.
Hi hi hi.
Hi. <laughs> Hello. Hi. Hi. Look at this one. Ah. <laughs> So cute.
Aadrika, Aadrika.
Aadrika అయితే ఆ రోజు పార్క్లో చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఎవరైనా చూస్తే చాలు హాయిలు బాయిలు చెప్తూ భలే ఎంజాయ్ చేసింది. రీసెంట్గా మేము ఇండియాలో ఉన్నప్పుడు దీనికి అసలు ఒక గిఫ్ట్ కూడా రాలేదులే, కానీ సింగపూర్కి వచ్చిన తర్వాత మా పక్క ఫ్లాట్లో అనమాట, వాళ్ళు చైనీస్. మొన్న రాకేష్ జనరల్గా అట్లా బయటకు వెళ్ళాడు. బయటకు వెళ్ళినప్పుడు ఆమె కనిపించిందంట. పాపను చూసి పాప cute ఉందని చెప్పేసి ట్వంటీ డాలర్స్ ప్రజెంట్ చేసింది దానికి birthday గిఫ్ట్ అని చెప్పేసి. అండ్ చైనీస్ న్యూ ఇయర్ కూడా జరిగింది ఇక్కడ మొన్న లాస్ట్ వన్ వీక్ బ్యాక్. అప్పుడు ఇక్కడ వన్ వీక్ మొత్తం క్లోజ్ చేసేస్తారనమాట, ఏం గ్రాసరీ షాప్స్ అవి ఇవి ఏమి ఉండవు. అప్పుడు రాకేష్ బయటకు వెళ్ళాడు. బయటకు వెళ్ళినప్పుడు బయటకు వెళ్ళి వస్తూ ఉంటే స్పీడ్గా నడుచుకుంటూ వస్తున్నాడంట. వచ్చినప్పుడు మీకు పాపనా బాబా అని చెప్పి అడిగిందంట. పాప అని చెప్తే ఇంకా పాప కోసం అని చెప్పి ఆడుకోవడానికి టాయ్స్, బ్రెడ్ ప్యాకెట్, చికెన్, నాకు ఒక హ్యాండ్ బ్యాగ్ గిఫ్ట్ ప్రజెంట్ చేసింది తను.
కాదు అట్నే ముందుకు ఇంకా
అసలు నిజంగా భలే అనిపించింది. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇప్పటికి ఒక five gifts, five members five members five gifts present చేశారు.
నువ్వు ముందుకు.
నాకు ఈ ఎంట్రన్స్ చూడగానే బాలి ప్లేస్ గుర్తొచ్చింది, ఎందుకంటే బాలీలో కూడా ఒక ప్లేస్ ఇలానే ఉంటుంది స్టార్టింగ్ ఎంట్రన్స్. అండ్ లోపల park అదంతా బాగుంది, మాకు వీడియో క్లిప్స్ అవి తీసుకోవడానికి బాగుంది లోపల. అండ్ ఇది వచ్చేసి ఇంకొక park, అదొక వీక్ వెళ్ళాము, ఇదొక వీక్ కవర్ చేసామన్నమాట. park ఏదైనా అంతే ఉంటుంది అనుకోండి, బట్ స్టిల్ ఏంటంటే మనం ఒకే రోజు అన్ని క్లిప్స్ తీసుకోవాలన్నా మనం టైర్డ్ అయిపోతాము, అందుకోసమని ఇది ఇంకొక వీకెండ్ ప్లాన్ చేసామన్నమాట. అండ్ కాస్ట్యూమ్స్ కూడా అన్ని క్లిప్స్లో సేమ్ ఉంటాయి కదా, అందుకోసమని మళ్ళీ ఇక్కడ వేరే కాస్ట్యూమ్తో ఇక్కడ కొన్ని క్లిప్స్ తీసుకున్నాము. అండ్ aadrika కూడా అసలు చాలా బాగా సపోర్ట్ చేసింది అవుట్డోర్ షూట్కి అయితే, అసలు ఎక్కడ ఎగ్జాస్ట్ అవ్వలేదు తనైతే. తను ఎంజాయ్ చేసింది, తనతో పాటు తనని చూస్తూ మేము కూడా ఎంజాయ్ చేసాము.
నెయ్యి చిక్కు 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 చిక్కు. అన్నం పప్పు చారు నెయ్యి చిక్కు చిక్కు చిక్కు. బుల్లెట్ బుల్లెట్ వచ్చేస్తే చూపిస్తే డాన్స్ క్లోజ్ అప్ ఇది కానీ మళ్ళీ నవ్వినప్పుడు ఓకేనా?
ఏదా డాన్స్?
అరే దీని ఏ పేరు? హాయ్
ఏ హాయ్.
నాని షైనీ. మళ్ళీ మళ్ళీ మళ్ళీ
చెంపకి చెంపకి
ఇగో చెంపకి మళ్ళీ aadrika.
దాన్ని మనం ఇట్లా ఇలా కొట్టు. చిక్ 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 చిక్. స్టార్ట్.
And ఈ ప్లేస్ వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి ముందే park, అంటే park అంటే అట్లా గ్రీనరీ, స్విమ్మింగ్ పూల్ అవన్నీ ఉన్నాయి. మాకు అనిపించింది మేము photoshoot కోసమనే పార్క్లోకి వెళ్ళి తీసుకున్నాము. ఇంటి ముందే పెట్టుకొని ఇంకా మనకు లక్కీగా ఛాన్స్ దొరికింది కదా. అండ్ వింగ్స్ కూడా నేను లాస్ట్ టైం పార్క్కి వెళ్ళినప్పుడు మర్చిపోయాను చెప్పాను కదా, ఇంకా ఇక్కడికి వెళ్ళినప్పుడు వింగ్స్, ఫేరీ టైల్ స్టిక్ అవన్నీ ఇచ్చి ఇంకా పాపతో కొన్ని క్లిప్స్ తీసాము. అండ్ పాప కూడా అప్పుడే నడుస్తుంది, అంటే ఈ షూట్కి ఒక టూ are three days ముందు నుండే అప్పుడే మెల్లిమెల్లిగా నడుస్తుంది.
Come here beta.
Photo ఇప్పుడు photo.
Happy birthday. తీస్తున్నావా నేను బ్యాక్గ్రౌండ్ తీయట్లేదు నేను.
అయ్యో
హాయ్ చెప్పు. మర్చిపోవాలి, నేను మర్చిపోవాలి.
హాయ్, వదిలిపెట్టు వదిలిపెట్టు షేర్. హాయ్,
హాయ్.
Come here. కాళ్ళు వస్తాయి.
చూసారు కదా పాప photoshoot మొత్తానికి ఎలా కంప్లీట్ అయిందో. ఆల్రెడీ నేను ఈ ఫొటోస్ కూడా ఇన్స్టాగ్రామ్లో, పాప ఇన్స్టాగ్రామ్లో, నా దాంట్లో యూట్యూబ్లో షార్ట్స్, రీల్స్లో అప్లోడ్ చేశాను. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ ఐడి వన్స్ చెక్ చేయండి. And thank you so much for watching this video. ఈ వీడియో కనుక నచ్చుంటే లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, క్లిక్ చేయండి. నెక్స్ట్ మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Take care, bye bye.